హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే Meesho నుంచి మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయండి మంచి Paithani సారీస్, అది కూడా మనందరం ఎఫోర్డ్ చేసే రేంజ్లో మంచి బడ్జెట్లో ఉన్న Paithani ప్యాటర్న్ సారీస్ తీసుకొచ్చాను. ఒక్కొక్క చీర చూస్తే అసలు ఎంత బాగున్నాయి అక్క, నిజంగా ఇవి Meesho అయినా అని ఆశ్చర్యపోయేలాంటి చీరలు, చాలా మంచి చీరల కలెక్షన్ మీ ముందు తీసుకొచ్చాను. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళాను ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ నేను చూపించాలనుకున్న Paithani శారీ వచ్చేసి ఇది కలర్ వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందంటే ఈ శారీ రిచ్నెస్కి ఇంకా మాటలు లేవండి, అంత బాగుందన్నమాట కలర్ కాంబినేషన్ శారీ. చీర ఓపెన్ చేసి డైరెక్ట్గా స్టార్ట్ చేసేద్దాం వీడియో. సో శారీ ఓపెన్ చేస్తే ఇలా వచ్చింది. ఇక పళ్ళు పాటు చూడండి మీరు, శారీకి వచ్చిన పళ్ళు మీకు కెమెరాలో అక్కడ ఎలా కనిపిస్తుందో నాకు అర్థం కావట్లా. బయట ఆ షైన్, ఆ గ్రాండ్నెస్ మాటలు లేవన్నమాట, అంత బాగా వచ్చింది. చూడండి ఇక్కడ ప్యాటర్న్ అంతా మీకు కనిపిస్తుందా, ఆ గోల్డ్ ఫినిషింగ్, ఇక్కడ ఈ వర్క్. అసలు ఈ శారీస్కి ఈ పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజే బాగా హైలైట్ అనమాట. మిగిలిన శారీ కన్నా పళ్ళు అండ్ బ్లౌజ్ Paithani శారీస్లో ఎప్పుడు హైలైట్ చేస్తారు. ఇంకా పళ్ళుకి బ్యాక్ ఫినిషింగ్ చూడండి, వాళ్ళు అలా స్టిచ్ చేస్తారు, ఆ డిజైనే అలా వస్తుంది అనమాట. సో చాలా ఉంది, ఇంకా రిచ్గా అనిపిస్తుంది. ఇంకా చీర అయితే ఇక మాటలు లేవండి. ఇదిగోండి చూడండి, కట్టుకున్నా కూడా ఇంతే. ఇప్పుడు నేను కట్టుకున్న చీర ఎలా ఉందో దానిపైకి ఇలానే వస్తుంది. ఇక చీరకి మాటలు లేవు, చాలా అందంగా ఉంటుంది. అండ్ ఇప్పుడు Paithani సారీస్ ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కటైతే ఉండాలండి, ఎందుకంటే ఇది ఎవర్ ట్రెండ్. మనకి కాసుల పేరు ఎలాగో ఈ Paithani అనేది కూడా అలానే. ఇప్పుడు కంచి పట్టు, కాంజీవరం పట్టు అలా ఎలా అంటామో అలాగే ఈ Paithani కూడా ఎప్పటికీ ఎవర్ ట్రెండ్ ఉంటుందన్నమాట. సో చీర కట్టుకుంటే ఆ అందమే వేరు, చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఇంకా శారీ మొత్తం లైట్ వెయిట్ అండి. ఇక్కడ చూసారా బోర్డర్ అంతా, బ్యాక్ సైడ్ కూడా మన ఫినిషింగ్ ఇలా. ఇంకా చీర మొత్తం మీరు చూసినట్టయితే చక్కగా లైట్ వెయిట్, ప్లేట్స్ పెట్టుకున్న ఇబ్బంది ఉండదు. నాకు ఇది ఒక్కటి బాగా నచ్చుద్ది అనమాట పైతానీలో. ఎక్కడ ప్లేట్స్ పెట్టినా ఇక్కడ సింపుల్గా కట్టేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ప్లెయిన్ పార్ట్, ఇది ప్లెయిన్ పార్ట్ అంటూ జస్ట్ కట్టు చెంకి నార్మల్గానే ఇచ్చారు. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నది బ్లౌజ్. వావ్, ఈ గ్రాండ్నెస్ రిచ్నెస్ వేరే చీరలకే రాదండి, డెఫినెట్గా చెప్తా. ఎంత బాగుందో చూడండి Paithani ప్యాటర్న్ మొత్తం, చీరలు మొత్తం చాలా బాగున్నాయి, అసలు సూపర్గా వచ్చింది. దీనికి బ్లౌజ్కి బ్యాక్ ఫినిషింగ్ కూడా మీరు చూడండి ఇలా అయితే ఇచ్చారు. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా ఎక్సలెంట్ వచ్చింది. ఇంకా చీర డిజైన్, బ్లౌజ్ డిజైన్ చూడండి ఇలా అయితే వచ్చింది. చాలా చక్కగా ఇచ్చారండి బ్లౌజ్ కూడా సూపర్, చక్కగా అంటే కాదు ఇంకా చాలా సూపర్గా ఇచ్చారనమాట. అద్దరిపోయింది ఈ శారీ. సో ఈ రోజు మీరు చూడబోయే వాటిలో 90% Paithani ప్యాటర్న్సే అన్ని కలిపి ఆర్డర్ చేశారు, వచ్చాయి. సో డెఫినెట్గా మీకు నచ్చితే ఆలస్యం చేయకండి.
ఏ ఫెస్టివల్స్కైనా, ఏ పెళ్ళిళ్ళకైనా, ఏ ఒకేషన్కైనా కూడా మీరు ఈ పైతాన్ని వేర్ చేయొచ్చు. అన్ని రకాలుగా ట్రెండింగ్గా అందంగా ఉంటాయి అన్నమాట ఈ చీరలు. నచ్చితే ట్రై చేయండి డెఫినెట్గా, ఓకేనా? ఇది మన ఫస్ట్ అందమైన చీర అనమాట. ఇంకా నెక్స్ట్ శారీ చూపిస్తాను. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది పైతానీ కాదు, బట్ నార్మల్ శారీ అయినా కూడా అందమైన చీర అని చెప్తా. ఇది కూడా ఫుల్ రిచ్ లుక్ ఇచ్చే పెళ్ళిళ్ళకి వాటికి ఫుల్ గ్రాండ్నెస్ తీసుకొచ్చిన చీరలు అనమాట. సో ఈ శారీ చూద్దాం. ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి అసలు. చూడండి, ఇది మనకి పళ్ళు పాట అనమాట. పళ్ళు చూసారా ఇలా అయితే వచ్చింది. పైన బోర్డర్ ఇది కాంజీవరం బెనారసీ టైప్లోకి వస్తుంది అనమాట. ఇది మనకి పళ్ళు, ఎంత రిచ్ పళ్ళు అంటే బరువుగా ఉంటుంది పళ్ళు. ఎప్పుడు దీనికి ఇటువంటి శారీస్కి పళ్ళు ఎప్పుడు రిచ్గా అండ్ బరువుగా ఇస్తారనమాట. ఇక్కడ చూడండి డిజైన్, వాళ్ళు చేసిన వర్క్. ఇది కూడా ఆల్మోస్ట్ పైతానీలోకే వస్తుంది, ఎందుకంటే ప్యాటర్న్ అంతా మనకు అదే డిజైన్ అలానే స్టిచ్ చేశారు. ఇంకా ఇక్కడ నుండి చీర ఏదైతే ఉందో అది చీర స్టార్ట్ అవుతుంది. లైట్ వెయిట్ అండి చీర, అసలు గ్రాండ్గా లైట్ వెయిట్లో అద్దరిపోతుంది అనమాట. ఇంక చీర అసలు చూడండి మీరు ఇలా అయితే వస్తుంది. ఇక్కడ చూసారా, చీరకు అసలు మాటలు లేవండి, చాలా అద్భుతమైన చీర. చక్కగా పింక్ కలర్, ఇది శారీకి ఇచ్చిన బ్లౌజ్ కానీ ఇట్లా ఏదైనా మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ వేసుకోవచ్చు. పెళ్ళిళ్ళకి వాటికి కట్టుకుంటే అసలు చాలా హైలైట్ అవుతారు మీరైతే డెఫినెట్గా. చీరకైతే మాటలు లేవు. ఇక్కడ ఇచ్చిందంతా వీవింగ్, ఈ ఫ్లేవర్ అంతా కూడా చక్కగా వీవింగ్ అనమాట. నేను బ్యాక్ లుక్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్లేవర్కి ఇదంతా వీవింగ్ వచ్చింది. చాలా బాగున్నాయి చీరలు అయితే, చాలా చక్కగా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా అసలు సూపర్గా వచ్చింది అనమాట. సో నచ్చితే ట్రై చేయండి. ఈ బోర్డర్ ఎక్కడైతే హైలైట్ చేస్తారో అక్కడ డిజైన్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు, ఓకేనా? ఇంకా చీర మొత్తం చూస్తే మనకి ఇదే డిజైన్, కలర్ కాంబినేషన్ అంతా అద్దరిపోయింది అంతే. ఇది జస్ట్ నార్మల్ ప్రతి చీరకి ఉండే లాంటిదే అంతే, ఎక్కువేం కాదు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ చిన్ని చిన్ని బుట్టేస్తే ఇలా స్టార్ట్ అయ్యి బ్లౌజ్కి ఇక్కడ ప్యాటర్న్ ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది. మంచి డార్క్ మనకి వైన్ కలర్ లాగా, ఆల్మోస్ట్ పింక్ పింక్ అని చెప్పను, రాణి పింక్ అండ్ వైన్ కాంబినేషన్ లాగా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీకి ఈ బ్లౌజ్తో పేరప్ చేస్తే ఎంత అందంగా ఉంటుంది. చక్కగా డార్క్ వైన్ కానీ పింక్ కానీ పేరప్ చేయొచ్చు. సూపర్ కలర్ కాంబినేషన్ అండి, ఎవరికైనా సూట్ అయిపోతుంది. అండ్ ఎవరికైనా గిఫ్ట్ చేసినా కూడా వాళ్ళు 200% హ్యాపీ ఫీల్ అవుతారు. చాలా చాలా బాగా వచ్చింది ఈ శారీ కూడా. సో చాలా రేర్ శారీస్ అండి మీషోలో, ఇంత హై క్వాలిటీ శారీస్ అనేవి చాలా రేర్గా దొరుకుతాయి. మిస్ చేసుకోవద్దు, ఒక్కసారి అయితే ట్రై చేసి చూడాలండి మీరు, డెఫినెట్గా ఒక్కసారి అయితే చూడాలి. అండ్ వీడియోస్ అయితే చూడండి ఒక్కసారి, మీకు అర్థమవుద్ది ఎలాంటి కంటెంట్ పెడుతున్నా అనేది. నిన్న పెట్టిన డ్రెస్సెస్ కలెక్షన్ అసలు నిజంగా మీషోలో the best dresses collection అనమాట.
సో ఇప్పుడు కనుక ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. ఇది కూడా కలర్ చాలా బాగుంది. సో చూసారు, ఇది సెకండ్ శారీ. అనేసి ఇది పైతానీలో ఇంకొక కలర్ చూపిస్తాను. సో చూడండి, ఇది లైట్ వెయిట్, కంఫర్టబుల్, చాలా బాగుంటుంది. కట్టుకున్నా కూడా చాలా క్యూట్ లుకింగ్, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చింది నాకు యాక్చువల్గా. సో ఇది కూడా చూపిస్తాను. దీనికి వచ్చేసి ఇలా వచ్చారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి ఇది మంచి కలర్, పింక్ కలర్లో చాలా నైస్ పింక్ అనమాట. అండ్ ఇక్కడ పైన ప్యాటర్న్ చూస్తే ఇలా వచ్చింది పైతాని. ఇది పళ్ళు పాట. ఫస్ట్ శారీ చూపించినంత హెవీగా లేదు. ఇది ప్రైస్ వేరియేషన్ కూడా ఉంటుంది. ఇది మనకి అరౌండ్ 750 to 800 రేంజ్కి వచ్చింది కాబట్టి మీరైతే 100% ట్రై చేయొచ్చండి. ఇంత అందమైన పట్టు చీర ఎలాంటి క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజేషన్ లేదు, చాలా సూపర్గా వచ్చింది క్వాలిటీ. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా మనకి ఫినిషింగ్ ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా బాగుంది. ఈ కలర్ కూడా ఇట్లా వేసుకున్నా కూడా మీరు చూపిస్తారు. ఇదంతా చక్కగా లైట్ వెయిట్లోని చక్కగా ఉందండి. అసలు నాకు ఈ చీర కూడా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మంచి పైతానీ ప్యాటర్న్ శారీ, ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సూట్ అయిపోయే కలర్ కాంబినేషన్. ఇందులో నేను ఇంకొక కలర్ కూడా ఆర్డర్ చేశాను, అది కూడా చూపిస్తాను. సో ఈ కలర్ అయితే చాలా బాగుంది, చాలా నైస్ పింక్ అనమాట. సూపర్గా వచ్చే మంచి మెజెంటా పింక్ అంటాం కదా, ఆ పింక్ వచ్చింది. ఇంకా పళ్ళు వచ్చేసి ఇలాగ రిచ్నెస్ అయితే ఊడి పడిపోతుంది అంటారు కదా, అలా వచ్చింది. చాలా బాగుంది, చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా మాటలు లేవు. అంటే బోర్డర్కి బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా ఇలా అయితే ఇచ్చారు, మొత్తం వీవింగ్. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్లో. అండ్ శారీకి ఇక్కడ చూసినట్టయితే ఇలా ఇచ్చారు. ఇది మనకి కట్టు చెంగు అనమాట. కట్టు చెంగు ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ ఇంకా పళ్ళు, బ్లౌజ్ కూడా చూసారు, అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఫుల్ వర్క్తో బోర్డర్తో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. చిన్న చిన్న బర్డ్స్ లాగా కనిపిస్తున్నాయి కానీ ఫ్లవర్స్ అనమాట. లీవ్స్ ఫ్లవర్స్ డిజైన్ అనేది ఇలా వచ్చింది. ఓకేనా, ఇంక ఇలా అయితే వచ్చింది. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఫినిషింగ్ ఇది కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. ఓకేనా, ఇలా అయితే వచ్చింది. సో మిస్ కావద్దండి, ఎవరికైనా కావాలంటే మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. మంచి కలర్ కాంబినేషన్ శారీ, మంచి శారీ, చాలా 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 బాగుంది ఈ శారీ అయితే. కలర్ అయితే నాకు సూపర్గా నచ్చేసింది. ఎగ్జాక్ట్ ఈ కలర్లో నాకు ఒక్క శారీ కూడా లేదండి. నాకైతే చాలా బాగా నచ్చింది పైతానీ ప్యాటర్న్. సో ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కటైతే ఉండాలండి ఇలాంటిది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. అండర్ బడ్జెట్లోనే తీసుకొచ్చాం మీకోసం నేను. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది చూపిస్తాను. ఇది కూడా చక్కటి పైతానీలే. ఇది ఇంకొక కలర్ అనమాట, వెంటనే చూపించేస్తున్నాను. సో ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ టైప్. మనకి ఆరెంజ్ ఈ కలర్ ఎక్కువ మ్యారేజెస్లో ఎక్కువ తీసుకుంటారు కదా, ఈ ఆరెంజ్, ఎల్లోయిష్ ఆరెంజ్. ఈ కలర్ చాలా బాగా నచ్చింది కదా అందరికీ. యాక్చువల్గా ఈ కలర్ నాకు కూడా నచ్చింది. ఆరెంజ్ ఇప్పుడు ట్రెండ్ ఉందని చెప్పి నేను తీసుకున్నాను. అండ్ ఇక చూడొచ్చు, ఇది సో చూడండి, ఇది ఒక కలర్, అందులోని నాకు ఈ కలర్ కూడా చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అంతా కూడా సూపర్, అసలు మాటలు లేవు, అంతా చాలా బాగుంది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఆల్ ఓవర్ శారీ మనకి ఇదే ప్యాటర్న్ ఇలానే వస్తుంది చక్కగా. అసలు ఆల్ ఓవర్ శారీ మొత్తం అంతా మనకి చక్కగా ఇదే వస్తుంది, బాగుంటుందండి. ఈ శారీ కూడా డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. యాక్చువల్గా రెడ్ కలర్ బ్లౌజ్ పై కూడా ఈ orange and red colour combination కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్, బాగుంటుంది. సో మీరు ఇలా అయినా పేరప్ చేయొచ్చు. కానీ ఈ పైతానీ శారీస్కి దానికి ఒక బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే అసలు చాలా బాగుంటుంది అనమాట. సో చీర అయితే ఇలా వచ్చింది, కలర్ కాంబినేషన్ ఆరెంజ్ కలర్. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చింది కదా, మీకు నచ్చిన కలర్ మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ శారీ మనకి బుటీస్ అనేవి ఇచ్చారు, చిన్ని చిన్ని బుటీస్ ఇచ్చారు, అంతా వీవింగే, శారీ మొత్తం వీవింగే, థ్రెడ్ వీవింగే, మీకు ఎలాంటి డౌట్ లేదు. అండ్ ఇక్కడ నుంచి చూస్తే మనకి చిన్న ప్లెయిన్ పార్ట్, జస్ట్ కట్టు చెంగు, ఇది ప్లెయిన్ పార్ట్ కాదు, కట్టు చెంగుకి ఇచ్చారు. అండ్ ఇంక దీనికి కూడా బ్లౌజ్ ఇలానే ఇచ్చేసారు. చీర చూసారు కదా, అద్భుతం అంటే అద్భుతం. అసలు ఇలాంటి శారీస్ దొరకవచ్చు దొరకపోవచ్చు, ఒకటైతే తీసి పెట్టుకొని ఉంచుకోండి, మీకైతే డెఫినెట్గా యూజ్ అవుతాయి. అండ్ ఎవరు వచ్చినా గెస్ట్లకి పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈజీగా సూపర్గా యూజ్ అయిపోతుంది అనమాట. సో మిస్ కావద్దు, తప్పకుండా ట్రై చేయండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. అండ్ ఇంకొక చీర చూపించబోతున్నాను. ఆ శారీ వచ్చేసి ఇది కోరా ముస్లిం ఫ్యాబ్రిక్తో వచ్చింది. ఈ శారీ కూడా మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇది చాలా తక్కువ బడ్జెట్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా చూపిస్తాను. ఈ శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు ఒకే సైడ్ ఇచ్చారు. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదేనమాట. ఈ చీర చూసారు కదా, దీనికి ఇది బ్లౌజ్, ఇక్కడ బ్లౌజ్ ఇచ్చేసారు, ఇక్కడ పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా ప్యాటర్న్ చూడండి, పైన వచ్చేసి ఇలా వచ్చింది. ఇంకా బ్లౌజ్ కూడా మనకి ఇదే డిజైన్. ఇది కూడా మనకి చాలా యూజువల్గా అంటే మనం ఈజీగా క్యారీ చేసి నలగడము అలాంటి ప్రాబ్లం ఉండదు, ఆ కాన్షియస్ ఫీల్ ఉండదు అనమాట. ఇది రఫ్ అండ్ టఫ్ కట్టేసుకోవచ్చు. ఇప్పుడు లైక్ మనం ఆ పైతానీ ప్యాటర్న్ శారీ కట్టుకున్నామంటే చాలా నీట్గా ఉంచుకోవాలి, అట్లా జాగ్రత్తగా దాన్ని మెయింటైన్ చేయాలి, క్యారీ చేయాలి అన్న ఫీల్ వస్తుంది. కానీ ఈ శారీకి అయితే అట్లా అవసరం లేదు. మీరు కట్టేసుకున్నారా ఎలా అంటే అలా రఫ్ అండ్ టఫ్ మీరు యూజ్ చేసేయచ్చు, అలా ఉంటుందన్నమాట ఆ టైప్ ఆఫ్ శారీ ఇది. బట్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా ఫ్రెష్గా వచ్చింది. చూసారా, గ్రీన్కి పింక్ కలర్, ఇట్లా గ్రీన్ కలర్ కట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుందండి. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే నాకు మస్ట్ బాగా నచ్చింది అనమాట. అండ్ ఇంక చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది మంచి కలర్ కాంబినేషన్లో శారీ అనమాట. దీనికి వచ్చేసి బ్లౌజ్ అటువైపు ఇచ్చేసారు, ఎలాంటి ప్లెయిన్ పార్ట్ అనేది ఇయ్యలేదు. చూసారు కదా, అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా చాలా చక్కగా ఉంది, మంచి కాంబినేషన్లో శారీ ఇది కూడా. సో మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు ఈ శారీ కూడా నచ్చితే. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది. నెక్స్ట్ నేను వేసుకునే ఈ శారీ మీరు చూసారా, నేను అంతకు ముందు వీడియో పెట్టాను. చాలా అంటే చాలా మినిమం వ్యూస్ కూడా వెళ్ళాలా, 5000 వ్యూస్ కూడా వెళ్ళాలా. బట్ నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను ఈ చీర మీరు ఎవరు చూడలేనందుకు. బట్ చాలా మంచి శారీ అండి, కట్టుకుంటే కూడా ఎంత బాగుందో చూసారా. లోటస్ ఫ్లేవర్ డిజైన్తో ఇన్స్టాగ్రామ్లో, మీషోలో ఎక్కడ చూసినా ఈ శారీ ఫుల్ వైరల్ అవుతుంది అనమాట. సో అప్పుడు ఎవరైనా చూడడం మిస్ అయితే ఇప్పుడు చూసినట్టయితే డెఫినెట్గా ట్రై చేసి చూడండి, నచ్చితే కనుక. చీర అయితే మాత్రం చాలా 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 బాగుంది. అండ్ మన లాస్ట్ శారీ, నేను ఇంకొకసారి డిసప్పాయింట్ అయిన శారీ ఇదే. సో ఒక మంచి వింటేజ్ లుక్ క్రియేట్ చేయొచ్చు అన్నట్టు శారీ ఆర్డర్ చేస్తే ఇలా వచ్చింది చెక్స్ ప్యాటర్న్తో. బట్ కలర్ ఒకసారి ఓపెన్ చేసి మొత్తం చూపిస్తాను, తర్వాత దీని గురించి మాట్లాడదాము. సో చీర వచ్చేసి మనకి పళ్ళు ఇలా వచ్చింది, శారీ వచ్చేసి పళ్ళు అయితే ఇలా వచ్చింది చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, పైన బోర్డర్ ఇదంతా మనకి పళ్ళు అనేది ఇలా స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఫుల్ వీవింగ్. యాక్చువల్గా పైన వచ్చేసి కాఫీ కలర్ వచ్చింది అండ్ కింద కూడా మనకి ఇలాగ కాఫీ కలర్ వచ్చింది. శారీ అయితే మాత్రం చాలా బరువుగా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ చూసారా, ఫినిషింగ్ అయితే మనకి ఇలా ఇచ్చారు ఆల్ ఓవర్ శారీ. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఇలా వచ్చింది. సో ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంది. దీనికి వచ్చేసి ప్లెయిన్ పార్ట్ జస్ట్ నార్మల్, కొంచెం అయితే ఒక స్టెప్ ఒక ప్లేట్కి ఎక్కువ అనిపించింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. సో నేను అంత సాటిస్ఫై అవ్వలేదు ఈ శారీతో, అందుకే నేను చెప్పడం కూడా అలానే చెప్తున్నాను. సో ఈ శారీ కన్నా మీరు ఫస్ట్ చూపించిన ఏ చీర తీసుకున్నా, నేను కట్టుకున్న చీర తీసుకున్నా 100% సాటిస్ఫై అయిపోతారు, 100% డెఫినెట్గా హ్యాపీ ఫీల్ అవుతారు. మీరు పెట్టే ప్రతి రూపీకి అది 200% వర్తబుల్ శారీస్ అవుతాయి. ఓకేనా? ఈ చీర అయితే మీరు వెళ్ళొద్దు. ఈ చీర ఫోటో కూడా నేను పెడతాను, మనకి ఎలా చూపించారు, ఇక్కడికి ఎలా వచ్చింది అనేది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. అండ్ నేను పెట్టుకున్న జ్యువెలరీ ఎంతమంది నచ్చింది, మీషోలో పర్చేస్ చేస్తే మనందరం ఎఫోర్డ్ చేసే రేంజ్లో అండర్ బడ్జెట్లో వచ్చేసింది. జ్యువెలరీ కూడా చాలా చక్కగా వచ్చింది. సో ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఈ జ్యువెలరీ కూడా కావాలంటే మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ వీడియో అయితే ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది ఎలాంటి కంటెంట్ పెడుతున్నాను ఏంటి అనేది. ఓకేనా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.